Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా ఉండే సోయా చంక్స్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. ఈ పులావ్ చేసుకోవటానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యాన్ని పోసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ పోసేసుకొని ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకున్న తర్వాత ఇందులో ఉండే వాటర్ అంతా వంపేసుకొని మళ్ళీ బియ్యం నానబెట్టుకోవడానికి సరిపడా వాటర్ని పోసేసుకొని కనీసం పదిహేను నిమిషాల పాటైనా ఈ బియ్యాన్ని నాననివ్వాలండి. బియ్యం కాస్త నానిందనుకోండి, మనం ఏ రెసిపీ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేను పులావ్లోకి స్పార్ష్ సోయా చంక్స్ని తీసుకుంటున్నానండి. వీటిని ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. ఈ చంక్స్ని ఉడికించుకోవటానికి గిన్నెలోకి ఒక చెంబు వరకు వాటర్ పోసేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. పసుపు వేయటం వల్ల చంక్స్ కలర్ చాలా బాగుంటుంది. ఒకవేళ పసుపు వద్దు అనుకుంటే వేయక్కర్లేదండి. రెండు నిమిషాల తర్వాత నీళ్ళు కాస్త వేడెక్కాక ఇందులోకి మనం తీసుకున్న సోయా చంక్స్ని వేసేసుకొని గెంటితో ఒకసారి ఈ నీళ్ళల్లో చంక్స్ అంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒకటి రెండు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇవి బాగా ఉడికిపోయాయి కదా. మనం వీటిల్ని చేత్తో పట్టుకొని చూస్తే ఇలాగా స్పాంజ్ లాగా ఉండాలన్నమాట. ఇలా ఉడికించుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ప్లేట్ పెట్టేసుకొని ఇందులో ఉండే వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత మరలా హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసుకొని ఈ చంక్స్ని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇందులో ఉండే వాటర్ అంతా గట్టిగా పిండేసుకొని వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా మనం ఉడికించుకున్న వాటన్నిటిని వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకొని బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సోయా చంక్స్ని పక్కన పెట్టేసుకొని పులావ్ చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఇందులోకి రెండు గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యిని కూడా వేసుకొని ఈ నెయ్యి కాస్త కరిగాక స్పైసెస్ వేసుకోవాలి. స్పైసెస్ వచ్చి షాజీరా, బిర్యానీ ఆకులు, రెండు మరాఠీ మొగ్గ, జాపత్రి, అనాస పువ్వు, అలాగే చెక్క, రెండు లవంగాలు వేసుకున్నానండి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిపోయాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ నిండుగా క్యారెట్ ముక్కలు, కొంచెం పచ్చి బఠానీలు వేసుకొని ఈ క్యారెట్ బఠానీలు పచ్చివాసన పోయే వరకు ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోండి.
అలాగే ఈ పులావ్లోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికిచ్చి పిండి పెట్టుకున్న సోయా చంక్స్ని ఈ కుక్కర్లోకి వేసేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత కారానికి తగినట్లుగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారపొడిని వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ధనియాల పౌడర్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ నిండుగా గరం మసాలా పౌడర్ని వేసుకొని ఈ మసాలా పౌడర్స్ అంతా తాలింపులో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే మరి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇలాగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న ఒకటిన్నర గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. అంటే ఒక్క గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ సరిపోతుంది. ఇప్పుడు వాటర్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీరంతా తెల్లే వరకు ఉంచుకోవాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత చూడండి, నీళ్లు బాగా తెల్లుతూ ఉన్నాయి కదా. ఈ టైంలో మనం వేసిన సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకు సాల్ట్ కొంచెం తక్కువైందండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఈ వాటర్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా బియ్యాన్ని, ఈ బియ్యాన్ని అంతా నెమ్మదిగా కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న బియ్యాన్ని అంతా నెమ్మదిగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ మీద ఉండే ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత తీసేసుకోండి. అంతే అండి, వేడి వేడిగా గుమగుమలాడే మంచి రుచితో సోయా చంక్స్ పులావ్ రెడీ అయిపోయింది. చూస్తేనే నోరూరుతోంది కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ పులావ్లోకి రైతాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక రెండు లేదా మూడు గంటల వరకు పెరుగుని తీసుకొని ఇందులో సాల్ట్ వేసుకొని బాగా చిలికేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే పులావ్లోకి రైతా రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, సోయా చంక్స్ పులావ్ ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇప్పుడు ఈ వేడి వేడిగా ఉండే సోయా చంక్స్ పులావ్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అలాగే మేము కూడా అంతే ఇష్టంగా తిన్నామండి. ఈ పులావ్లోకి కాంబినేషన్గా రైతా సూపర్గా ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.